Mummy, hello.
వంటలు చేస్తాను.
నన్ను ఎందుకు రమ్మన్నావు?
వంట చేయండి.
వంట చేయనీకి రమ్మన్నా. మా ఇంటికాడ పని లేదా?
ఉంటే
మా ఆయన కొండి పెట్టొద్దా?
వండి పెట్టు పోయినాక.
ఈడ వండాలి, మళ్ళీ ఆడిపోయి వండాలి.
అబ్బో.
అబ్బో.
మీ
హలో, మా మమ్మీ వాళ్ళు దుర్గామాత పూజ చేపించుకుంటున్నారు. సో వంటలు చేయడానికి హెల్ప్ చేయమంటే వచ్చానన్నమాట. ఇక్కడ అన్నీ రెడీ అయిపోతున్నాయి. పులిహోర, హల్వా అన్నీ రెడీ చేసేసి ప్యాకింగ్ చేసేసి ఇంకా నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోవాలి. అన్ని బాక్సుల్లో ప్యాక్ చేసేసాము. ఇంకా మా అమ్మ నాకు పెట్టకుండా ఉంటుందా, మళ్ళీ సపరేట్గా పార్సల్ పెట్టేసింది చూడండి. ఇంక ఇది తీసుకొని వెళ్ళాలి. మా తమ్ముడు birthday gift ఇస్తున్నాడు నాకు. బర్త్డే అయిపోయింది 3 డేస్కి, పాపం ఇప్పుడు వచ్చిందారా.
ఇగో నీ వీడియోస్ కోసం tripod.
Thank you.
అది రాన్సి.
Wow, చిట్టి తల్లి రెడీ అయిపోయినావా? ఓ క్యూట్ ఉన్నావు బేబీ.
మళ్ళీ
లైటింగ్ వస్తలేదు ఇంట్లో, సూపర్ ఉంది.
ఇంకో ఇది అడ్జస్టబుల్స్ ఉంటాయి చూడు.
అమ్ము, బాయ్ చెప్పాలి.
Bye bye.